పాకిస్తాన్తో జరుగుతున్న సైనిక దాడుల్లో భారతదేశం ఒక గొప్ప మూవ్ తీసుకుంది. అదే brahmos మిసైల్స్ను వాడటం. బ్రహ్మోస్ను భారత్ మొదటిసారిగా ఉపయోగించి పాకిస్తాన్ తన ఆయుధాలను దాల్చుకునే నూర్ ఖాన్ ఎయిర్ బేస్ సహా కీలక సైనిక స్థావరాలపై విరుచుకుపడింది. దీంతో పాకిస్తాన్ సీజ్ ఫైర్కి రాక తప్పలేదు. brahmos అనేది భారతదేశం మరియు రష్యా కలిసి తయారు చేసిన ఒక సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్. భారత్లో ఉన్న బ్రహ్మపుత్ర నది నుంచి బ్రహ్మ, రష్యాలో ఉన్న మోక్స్వా నది నుంచి మోస్ అనే పదాల కలయికే ఈ brahmos. వీటిని భూమిపై నుంచి కానీ, సముద్రం నుంచి కానీ, విమానాల నుంచి కానీ ఉపయోగించవచ్చు. ఈ మిసైల్స్ ధ్వనివేగం కన్నా మూడు రెట్లు వేగంగా ప్రయాణించగలవు. అంటే సుమారుగా గంటకు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పైనే. ఈ మిసైల్స్ నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఖచ్చితంగా ధ్వంసం చేయగలవు. ఇది ఫైర్ అండ్ ఫర్గెట్ అనే సామర్థ్యాన్ని కలిగి ఉంది. అంటే లక్ష్యాన్ని గుర్తించి దాన్ని ధ్వంసం చేసే వరకు మానవ జోక్యం అవసరమేం లేదు. ఈ మిసైల్ని చూసి అమెరికా, చైనా లాంటి పెద్ద దేశాలే భయపడుతున్నాయి అంటే దీని శక్తి సామర్థ్యాలు ఎటువంటివో అర్థం చేసుకోండి. ఈ brahmos భారత రక్షణ శక్తికి పెద్ద అడుగు. మన పరిశోధనా శక్తి, సాంకేతిక నైపుణ్యం చూపించేదే మన brahmos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.